Hello friends, welcome to J P N crazy YouTube channel. ఈరోజు నేను చేసేదంటే నా ప్రయోగం సొంతంగా ఇంట్లోనే కాళ్ళు పెడిక్యూర్ అని అంటారు, అది చేద్దాం ట్రై చేస్తున్నాను లైట్గా. మరి మనం బ్యూటీషియన్లో చేయలేం కానీ hot water light hot water తీసుకొని గల్లుప్పు షాంపూ వేసాను. అందులో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఉంచాను. పాదాలు చూస్తున్నారు కదా, అందులో ఆడినట్టుంది నాకు, అనుకున్నాను కాసేపు పిల్లలకు. అలాగా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత కాళ్ళు నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలాగా. అంటే మన దగ్గర రెడీగా బ్రష్లు గట్రా ఉండవు కదా, ఏదుంటే అది యూస్ చేసుకోవాలి ప్రస్తుతానికైతే. ఇక్కడ అమ్మాళ్ళకి వస్తే కొంచెం ఫ్రీ టైం కదా, ఖాళీగా ఉండి ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి అలా చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, మనకు దొరికిందే చాలు, దాంతో మనం క్లీన్ చేసుకెళ్ళిపోవడమే. ఇలా నీట్గా కాసేపు నీటిలో ఉంచడం వల్ల పాదాల మీద ఏమన్నా డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే నీట్గా మనం వాష్ చేతిలో పోతుంది. బ్రష్ తోటి క్లీన్గా కొంచెం స్క్రబ్ టైప్లో చెయ్యాలన్నమాట. కాలు చూసారు కదా ఇలాగా. నేనైతే వచ్చి చేతితో వీడియో తీసుకోవడం వల్ల నాకు కుదరలేదు, ఫోన్ పడేస్తాను అనుకున్నాను కానీ పడేయలేదు, బాగానే తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఈ విధంగా అన్నమాట. మనమంటూ మరి ఏదో చిన్న చిన్నవి ట్రై చేయాలి కదా. అలాగా తర్వాత క్లీన్ చేసిన తర్వాత పేస్ట్ తీసుకున్నాను కొంచెం. తర్వాత చిన్న packet Bru coffee powder, next ఇది వంట సోడా అంటారు కదా అది. తర్వాత ఒక అర నిమ్మకాయ బద్ద అర ఏదో స్పూన్ తీసుకోండి. మొత్తం అన్నీ మిక్స్ చేయండి. అప్పుడు ఈ పేస్ట్ని మళ్ళీ మన పాదాలకు అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమైందంటే కొంచెం డార్క్నెస్ పోయి వైట్నెస్ వస్తుంది అంటారు. కాకపోతే అంత లేదులేండి, డైలీ చేసిన వాళ్ళకి పోనీ వీక్లీ చేసిన వాళ్ళకి సదుపాయం ఉంటుంది. నాకులాగా ఎప్పుడో గుర్తుకొచ్చి ఎప్పుడెప్పుడో చేసిన వాళ్ళకి అవకాశం ఉండదు. జస్ట్ ఏదో ఖాళీగా ఉన్నాను కదా అని చేశాను అంతే. రోజు ఇదే పనిగా చేసుకోవడానికి మనకు వేరే పనులు ఉండవు ఏంటండి. కానీ పర్వాలేదు, మనం చెయ్యాలి కానీ ఏదైనా చేస్తే దానికి క్లియర్గా రిజల్ట్ కనబడుద్ది. మనం చేసింది సరిగ్గా చేయలేనప్పుడు రిజల్ట్ రావడం కష్టం అన్నమాట. ఇదే విధంగా వీక్లీ చేస్తే చాలా నీట్గా ఉంటాయి పాదాలు, పగుళ్ళు గట్టా తగ్గుతాయి. కానీ అంతలా చేయలేం కదా, ఎవరో గొడవ ఎందుకులే, నేను చేయలేనండి అందుకు. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి ఖాళీ, అందుకు చేశాను. ఇలాగా రాసిన మినిమం పది నిమిషాలన చేతిలో ఇలా మర్దన చేసినట్టు కాలు మొత్తం పామాలి, రుద్దుతా అలాగా గోళ్ళ దగ్గర గట్రా నీట్గా. తర్వాత వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా. మెయిన్ కాఫీ పౌడర్ అయితే మాత్రం ఖచ్చితంగా కలర్ వస్తుందండి. కాఫీ పౌడర్లో మాత్రం చాలా వరకు గ్రేట్ అది వాడడంలో. ఎందుకంటే చాలామంది చెప్తారు కాఫీ పౌడర్ వాడితే సోపు కూడా అక్కర్లేదు, మినిమం కలర్ అయితే వస్తారు. కానీ అది మాత్రం తప్పకుండా చెయ్యాలి. తర్వాత నీటి వాటర్తో కూడా మళ్ళీ క్లియర్గా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పర్వాలేదు కదా. అంటే స్టార్టింగ్ చూసినట్టు ఉన్నాయంటే ఏం చేయలేం, కానీ కొత్త మిరప అయితే వెంటనే వచ్చేది ఏదో అలా. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా రావాలి. క్లీన్గా నీట్గా పాదాలు కడిగిన తరువాత ఏం చెయ్యాలంటే ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఓకే, తుడిచిన తర్వాత మన దగ్గర ఏదన్నా క్రీమ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు, లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, కానీ చాలా అందంగా కనిపిస్తాయి ఆ క్షణం మాత్రం కదా. బాగున్నాయి కదా. Please subscribe my channel J P N crazy YouTube channel. Okay friends, మర్చిపోకండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.